ఆధ్యాత్మిక మార్గంలో ఎస్కేప్ ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఎస్కేప్. ఎస్కేప్ విన్నారమ్మా? మహికి బాగా తెలుసు అనమాట. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది, నాకు తెలుగు కాబట్టి కొంచెమే తెలుసు, అయినా కానీ ట్రై చేస్తా, చెప్పే ప్రయత్నం చేస్తా. ఎస్కేప్ ఏంటంటే తప్పించుకునే ప్రయత్నం. మీరు ఎవరైనా కానీ మీరు సాధన ఎందుకు చెయ్యట్లేదు అంటే మన దగ్గర చాలా సమాధానాలు ఉంటాయి, మన దగ్గర చాలా సమాధానాలు ఉంటాయి. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. ఒక అబ్బాయి రిజల్ట్ వచ్చిందంట ఆ రోజు. ఒక అబ్బాయికి ఇంటర్ రిజల్ట్ వచ్చింది. రిజల్ట్స్ వస్తే మార్కులు తక్కువ వచ్చినాయి. కాలేజీ కాడికి వెళ్ళారు, పిల్లగాడికి మార్కులు తక్కువ వచ్చినాయి. పిల్లగాడికి మార్కులు తక్కువ వస్తే ఏందిరా మార్కులు తక్కువ వచ్చినాయి అని వాళ్ళ డాడీ అంటాడేమని చెప్పి అటు ఇటు అటు ఇటు ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చెప్పాలా ఏం చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాడు. పక్కన ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ, ఏమండి ఈ సంవత్సరం క్వశ్చన్ పేపర్ హార్డ్గా వచ్చిందంటగా, క్వశ్చన్ పేపరు హార్డ్గా వచ్చిందంటగా. ఎమ్మటే వీడికి సందు దొరికింది. తప్పు నాది కాదు, వాడు ప్రశ్నలు తప్పిచ్చాడు, టఫ్ క్వశ్చన్స్ వాడిచ్చాడు, తప్పు వాడిది, నాదేముంది, నాకు నేను మార్కులు రాలేదని నన్ను అడుగుతావేంటి? మనకి మార్కులు రాకపోవడానికి కారణం మనం కాదట. మార్కులు రాకపోవడానికి కారణం మనం కాదు, వాడు ప్రశ్న పేపర్ టఫ్కి ఇచ్చిండు, మరి వాడు టఫ్కి ఇస్తే మనం ఏం చేస్తాం? అంటే మనం ఏవి నేర్చుకున్నామో తెలుసుకొని వాడికి వాట్సాప్లో పెడితే అవే వాడు క్వశ్చన్ పేపర్ చేసి ఇస్తే వీడు రాసి పాస్ అవుతారు. అంటే అమ్మా వాడి లక్షణం ఏంటంటే తప్పించుకునే ప్రయత్నం అన్నమాట. తప్పు నాది కాదు అని చెప్పే ప్రయత్నం అన్నమాట. ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ తప్పు నాది కాదు, అవతల వాడిదే ప్రాబ్లము, నాది కాదు, నేను ప్యూర్, నేను ఎప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు చెప్పిన మార్గంలోనే ఉంటా తప్ప నాకైతే వీటి వీటితో సంబంధం లేదు అంటారు. నెక్స్ట్ ఇంకోటి చెప్తా. ఒక ఆయనకి హాస్పిటల్కి వెళ్ళింది, షుగర్ మూడు వందల ముప్పై రెండు ఉంది. షుగర్ ఎంత ఉంది? మూడు వందల ముప్పై రెండు ఉంది. వెంటనే ఏంటి డాక్టర్ గారు అడిగిండు, డాక్టర్ గారు అడిగిండు ఏంటి షుగర్ పెరిగింది అన్నాడు. ఎండాకాలం సెలవులు మా అత్తగారింటికి వెళ్ళా, ఎండాకాలం సెలవులకి మా అత్తగారింటికి వెళ్ళా. మీ అత్తగారింటికి వెళ్తే నీకెందుకు షుగర్ పెరిగింది? మా అత్తగారి చెల్లెలకి నేనంటే చాలా ఇష్టం, మా అత్తగారి చెల్లెలకి నేనంటే చాలా ఇష్టం, రోజు స్వీట్లు పెట్టేది, మామిడి పండ్లు కోసి పెట్టేది, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం జ్యూసులు, అందువల్ల షుగర్ పెరిగింది. మరి ఎందుకు తాగినవు నాయనా? మరి నీకు షుగర్ వల్ల నీకు ఇబ్బంది జరుగుద్ది, కళ్ళ ప్రాబ్లం వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, లివర్ ప్రాబ్లం వస్తుంది అని నీకు తెలుసుగా, మరి ఎందుకు తాగినవయ్యా?
వాము వాళ్ళు గట్టిగా తాపిచ్చారండి. అసలు మా అత్తగారు చెల్లెలు ఎంత గట్టిగా చెప్పింది అనుకుంటున్నారు. మరి మీ అత్తగారు చెల్లెలు నీ కాకరకాయ చూసి ఇమ్మంటే ఇయ్యలేదా? సొరకాయ చూసి ఇమ్మంటే ఇయ్యలేదా? కీరా చూసి ఇయ్యలేదా? అయ్యలేదండి. అంటే ఈయనకు షుగర్ పెరగడానికి కారణం ఈయన కాదు, ఈయన తప్పు లేదు, తప్పు అత్తగారి చెల్లెలది లేదా అత్తగారు వాళ్ళ తప్పు. అర్థమైందమ్మా? ఇంకోటి, ఒక ఆయనకి బిజినెస్ సాగట్లేదు, వ్యాపారం సాగట్లేదు. వ్యాపారం సాగకపోతే కారణం మార్కెట్ డల్లు, మార్కెట్ డల్ అండి, అందుకే సాగట్లేదు. మరి పక్క పక్క షాప్ వాడికి బాగానే సాగుతుందిగా. ఆ బజార్లో నాలుగు కొట్లుంటే మూడు బాగానే సాగుతున్నాయి, వీడిది ఒక్కడే సాగట్లేదు. ఎందుకు సాగట్లేదంటే మార్కెట్ డల్ అంటాడు. నా తప్పు కాదు అది, మా షాపు సాగకపోవడానికి నాది కాదు తప్పు, మార్కెట్ డల్లుగా ఉంది, నేనేం చేసేని? అంతే తప్ప పక్క వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్ అయిందో దాన్ని కనుక్కునే ప్రయత్నం చేయడు, ఇంప్రూవ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడు. ఓకే, అర్థమైందమ్మా? ఇంకోటి ఇలాంటివి చాలా ఉంటాయి మనకి. ఒక ఆయనకు ఉద్యోగం రాలేదు, ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఉద్యోగం రాలేదు. ఎందుకు ఉద్యోగం రాలేదురా నీకు, ఎందుకు ఉద్యోగం రాలేదు? వాడికి అసలు తెలివే లేదు హెచ్ఆర్కి, వాడికి ఇంటర్వ్యూ చేయటమే రావట్లా. నా తెలివితేటలను వినియోగించుకోవడం వాడికి తెలియదు, నా తెలివితేటలు వినియోగించుకోవడం వాడికి తెలియదు, అందుకే నన్ను వదిలేసిండు. వాడికి అట్లాంటి వాళ్ళే దొరుకుతారులే, వాడికి తగ్గోళ్ళే వాడికి. అంటే తప్పు ప్రతి మనిషి కూడా ఏది చేసినా కానీ నాది తప్పు కాదు, నాది తప్పు కాదు. మరి తప్పెవరిది? తప్పు ఎవరి మీద నెట్టాలా అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు మేడం. మనం కాదమ్మా, లోకంలో మనం భక్తులు, మనం జ్ఞానులు, మనం ఎందుకంటాం? మనం ఎప్పుడూ తప్పుని ఉన్నది ఉన్నట్టు ఒప్పుకునే రకం మనం, నికార్సు. వేరే వాళ్ళ సంగతి అన్నమాట ఇది. మనం జ్ఞానులు కదా, మనం ఒప్పుకుంటామమ్మా? మనం ఏమన్నా చేస్తే ఒప్పుకోమా? ఒప్పుకుంటామమ్మా. వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోరు అన్నమాట. ఒక ఆయనకి సీట్ రాలేదు, ఒక ఆయన కాలేజీలో సీట్ రాలేదు. మరి కాలేజీలో సీట్ రాకపోతే కారణం ఎవరు? నువ్వు చదవకపోవడం కారణం కాదా? నీకు శ్రద్ధ లేకపోవడం కారణం కాదా? మరి ఫస్ట్ ర్యాంకులు వచ్చిన వాళ్ళు, టాప్ టెన్లో ఉన్నోళ్ళు, టాప్ ఫిఫ్టీలో ఉన్నోళ్ళు, టాప్ హండ్రెడ్లో ఉన్నోళ్ళు వాళ్ళందరూ చదువుకున్నోళ్ళు కాదా? నువ్వు చెప్పే కారణాలు వాళ్ళకి లేవా?
అంటే వాళ్ళు సరైనటువంటి పద్ధతిలో ఫాలో అవ్వలేదని అర్థం. వాళ్ళు సరైనటువంటి పద్ధతిలో ఫాలో అవ్వలేదు అని చెప్పలేక వాళ్ళని వాళ్ళని నిందించుకోవడం ఇష్టం లేకుండా సింపుల్గా నేను మంచోడినే అని కవర్ చేసుకోవడం కోసం, I am right, నేను మంచోడినే అనే కవర్ చేసుకోవడం కోసం పక్కన వాళ్ళ మీదకి నెడుతుంటారు, పరిస్థితుల మీదకి నెడతారు. అర్థమైందమ్మా? వర్షం రాలేదు, కాలం కలిసి రాలేదు, ఏం రాలేదు? అప్పులైనవి. ఎందుకంటే కాలం కలిసి రాలేదు, అందుకే అప్పులైనవి. మరి లోకంలో ఉన్న వాళ్ళందరూ ఎట్లా కోటీశ్వర్లు అయ్యారు? ఏమో గురువుగారు, అసలు ఎంత చాకరీ చేస్తాను నేను, ఎంత పని చేస్తా అయినా కలిసి రాలా. దేవుడు దేవుడు మాకు కలగజేయలే, అందుకే ఎట్టున్నాం. అదే ఆయన కలగజేసిందనుకో, అబ్బా మాకు నాలుగు బిస్కెట్లు దొరికితే బాగు, నాలుగు డైమండ్లు దొరికితే బా. ఒకటి అయాచితంగా రావాలని, రెండు పక్కనోళ్ళ ప్రాబ్లం, మాదైతే ప్రాబ్లం కాదు. ఇంకోటి, తప్పు తన దగ్గరుంటే తప్పు తన దగ్గర ఉంచుకొని తప్పు వేరే వాళ్ళదని వాదిస్తూ ఉంటారు. చాలా మీరు చూసే ఉంటారు, కుటుంబం అన్న తర్వాత ఎన్నో మనం ఎదుర్కొని ఉంటాము. జనరల్గా ఏమంటారంటే నేను మంచి, ఎవరైనా అంతేకమ్మా, నేను మంచోడిని అని ప్రూవ్ చేసుకోవటమే ఉంటుంది ఎక్కడైనా కానీ. అవతల వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అంటారు, వాళ్ళు ఏమంటారు, నేను మంచోడినే అంటారు. మరి అవతలోడు మంచోడే, యువతలోడు మంచోడైతే తగువెందుకు వచ్చింది అమ్మ? ఇద్దరు మంచోళ్ళే ఉంటే అసలు తేడా లేకపోతే తగువెందుకు వచ్చింది? ఏ లక్ష్మక్కయ్య, అవతలోడి దగ్గరికి వెళ్తే I'm very good అండి, కావాలంటే మొత్తం చెప్తారండి, నేను ఏ చిన్న తప్పు కూడా చేయలా, ధర్మానికి మారుపేరండి నేను, ధర్మరాజు తర్వాత ఈ ప్రపంచంలో అంతటోడు ఉన్నాడంటే నేనే. మరి ఆయన యువతల ఆయనకు వస్తే ఈయన కూడా అంతే అన్నాడు, నేను సేమ్ ధర్మరాజునే అంటాడు నేను. ఇద్దరు ధర్మరాజులు అయితే తగువెందుకు వచ్చింది? వాడి తప్పంటే ఈయనంటాడు, ఏం తప్పంటే ఆయన. అంటే తప్పు ఎవరిదో కూడా గుర్తించకుండా ఉండే పరిస్థితిలో ఉన్నారు చాలామంది ఈ సమాజంలో. చిన్న ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటువంటిది ఒకటి గుర్తు చేస్తా, మీరు వినే ఉన్నది అయినా కానీ గుర్తు చేస్తా ఈ సందర్భంలో. ఒక ఆయన హాస్పిటల్కి వెళ్ళారు. ఏ హాస్పిటల్కి? ఈఎన్టీ ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళిండు. ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని కలిశాడు. ఏమండి, మా భార్యకు చెవుడు. ఎవరికి చెవుడు? మా భార్యకి చెవుడు, ఏమైనా మందులు ఇవ్వండి అంటే, అయ్యా మీ భార్యను తీసుకొని రాండి, టెస్ట్ చేసిన తర్వాత మందులు ఇస్తాం అంతేగమ్మా డాక్టర్ గారు చెప్పేది, తీసుకురండి. ఆవిడ రాదు.
నేను చెప్పితే ఆవిడ వినదు, మా ఇద్దరికి మాటలు లేవు, కావాలంటే ఫీజు డబల్ ట్రిపుల్ ఫోర్ ఎంతైనా ఎన్ని రేట్లైనా ఇస్తా, ఐదు వందలని వెయ్యి అయినా ఇస్తా, రెండు వేలైనా ఇస్తా, మూడు వేలైనా ఏదైనా ఇస్తా, కానీ మీరైతే మంది ఇవ్వాలి, ఆమె అయితే రాదు, ఆవిడకు చెవుడు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఓకే, ఇదేగమ్మా ఆరోపణ. సరే, పరిస్థితి మొత్తాన్ని డాక్టర్ గారు అంటే తెలి ఉంటుందమ్మా, అవగాహన చేసుకున్నాడు. అవగాహన చేసుకున్న తర్వాత అంటాడు, సరే నేను చెప్పినటువంటి ట్రిక్స్ రెండు మూడు ప్లే చేయి. ప్లే చేసిన తర్వాత మీ భార్యకి ఎంత చెవుడుందో గుర్తించి నేను ట్రీట్మెంట్ చేస్తా అన్నాడు. నేను నీకు ట్రీట్మెంట్ చేస్తా అంటాడు. ఫస్ట్ ఆయన డాక్టర్ గారు చెప్పినట్టు ఫాలో అవ్వాలి. ఫస్ట్ ఎంట్రన్స్లోకి వెళ్ళిండు. ఏమమ్మా ఏం చేస్తున్నావు అన్నాడు. పలకలేదాం. మళ్ళా రోడ్డు మీద నుంచి కాంపౌండ్ లోపలికి వచ్చిండు. గుమ్మం ముందర ఏమమ్మా ఏం చేస్తున్నావు అన్నాడు. ఏం మాట్లాడలేదా. మళ్ళా ఎంట్రన్స్లో నుంచి ఫస్ట్ రూమ్లోకి వచ్చిండు. ఏమమ్మా ఏం చేస్తున్నావు? ఏం మాట్లాడలేదా. మళ్ళీ ఇంకో రూమ్లోకి వచ్చిండు. వాళ్ళకి ఐదు రూమ్లు ఉన్నాయి వరుసగా. ఇట్లా అన్ని రూములు దాటుకుంటూ చివరి రూమ్లోకి వచ్చిండు. ఏమమ్మా ఏం చేస్తున్నావు, ఇన్నిసార్లు నుంచి పిలుస్తుంటే ఏం చేస్తున్నావు అన్నాడు. చెవుడా అన్నది. నీకేమన్నా చెవుడా, వినపట్టలేదా నేను గొంతు చించుకొని అరుస్తుంటే అని చెప్పి ఏనన్నాడు. అప్పుడు ఆమె ఏమన్నదంటే, నేను ఇప్పటికి ఆరు సార్లు చెప్పా, నేను కిచెన్లో ఉన్నాను, కూరగాయలు తరుగుతున్నానని చెప్పా, నీకు వినపడలేదా అన్నది. నా గొంతు పోయే టరిచ నీకు వినపడలేదా అని చెప్పి ఆవిడ అన్నది. ఇప్పుడు నేను వెళ్ళి డాక్టర్ గారికి చెప్పిండు పరిస్థితి. అప్పుడు చెవు మిషను ఈయనకే పెట్టాడు. ఇప్పుడు ప్రాబ్లము క్లియర్ అయింది. ఓకే, అంటే చెవుడు తనకే ఉంటే డైజెస్ట్ చేసుకోలేడు. నా తప్పు నాది అని ఒప్పుకోవడానికి మనసు అంగీకరించట్లేదు. భార్యదే తప్పు అనుకున్నాడు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా. తప్పెవరిది అంటే ఆవిడదే. ఆవిడ అసలు మాట్లాడాలా నాతోటి, ఇప్పుడు మూడేళ్ళు అవుతుంది, అందరితోటి ఇదే చెబుతున్నాడు. ఇప్పుడు అలా చెప్పాల్సినటువంటి అవసరం పోయింది. ఎందుకు? పి పిన్నీసు కింద పడ్డా ఇప్పుడు అర్థమవుతుంది. తర్వాత ఆయన కిచెన్లోకి వెళ్ళిన తర్వాత చూస్తే వాళ్ళ అట్ల కాడలు గ్లాసులు ఎన్ని వంకర్లు పోయినాయి, ఎన్ని సొట్లు పోయినాయో అప్పుడు చూసిండు. అప్పుడు ఆవిడ చెప్పింది అనమాట, నీకు చెవుడు వల్ల నేను అట్లకాడలు సరిసి గ్లాసులు కొట్టి తెపాలతో బాదినా కానీ నీకు వినపడసాలేదు, నేను మాట్లాడలేదు అనుకుంటున్నావు కానీ నీకు చెవుడు అనే విషయం నువ్వు గుర్తించలేదు అని చెప్పి చెప్పి.
ఓకే, అంటే తప్పు తన దగ్గరే ఉంచుకున్నా కానీ తప్పు నాది కాదు పక్కన వాడిది, తప్పు నాది కాదు పక్కన వాడిది. ఓకే, ఇది వెర్షన్ ఇలా కొనసాగుతుంది. సరే, ఆశ్రమం కాడికి వచ్చిండో భక్తులు, నాయన నేను చెప్పినట్లుగా మరి రోజుకి మంత్రం నూట ఎనిమిది సార్లు ఉదయం గంట, సాయంత్రం గంట, మధ్యాహ్నం గంట ధ్యానం చేస్తున్నావా నాయన? ధ్యానం చేస్తున్నావా? ఉదయం గంట, మధ్యాహ్నం గంట, సార్ నాకేం పని లేదనుకుంటున్నావా? గురువుగారు మీరు చెప్తారు, మీకేం పని ఉంది? మీకేమైనా ఉద్యోగమా, వ్యాపారమా, పిల్లలా, ఏముంది మీకు? మీకంటే కుదురుద్ది. మాకు మా మనవరాలు ఉంది, అది వచ్చింది ఇంట్లోకి. ఎప్పుడు మీరు మంత్రం చెప్పారో ఆ రోజు నుంచి మా మనవరాలు అస్సలు చదువుకొని ఇట్లా నన్ను, లేకపోతే పని మనిషి రావట్లేదు. కారణం ఏంటంటే పని మనిషి రావట్లేదు ఈ మధ్యన. వామ్మో ఎంత ఎండ ఉంది ఇప్పుడు, వామ్మో ఇంత ఎండ ఉంటే ఏం చదువుతాం గురువుగారు, ఇంత ఎండలో మంత్రం చదువుతామా, బాలేగుందిలే అంటే కారణం మనం ధ్యానం చేయకపోవడానికి, మంత్రం చదవకపోవడానికి కారణాలు ఏం చదువుతున్నాం? మనవరాల వల్ల మంత్రం చదవలేదు, కరెంటు లేదు కాబట్టి, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మంత్రం చదవలేదు, చుట్టాలు వస్తే మంత్రం చదవట్లేదు. ఇవా కారణాలు. ఈ ఈ కారణాలా చెప్పేది? ఎందుకంటే అంటే ఇంతకుముందు కూడా నేను చెప్పామా, ఆశ్రమానికి ఎందుకు రావట్లేదంటే మా పిన్నామ వచ్చింది. మా పిన్నామ వాళ్ళ పిన్నామని తీసుకొని పౌర్ణమి రోజు షాపింగ్ మాల్కి వెళ్ళింది. చుట్టాలు షాపింగ్ మాల్ వెళ్ళొచ్చు, నేను కాదన్ను, అమ్మగారు అనరు, నాయనగారు కూడా అనరు, చుట్టాలను కూడా చూసుకోవాలి. అయితే వెళ్ళేప్పుడు పిన్నాం పిన్నామా ఆశ్రమం కాడ పౌను ప్రొద్దుటే ఆశ్రమం కాడికి వెళ్ళి పూజ అయిందాకుండి మధ్యాహ్నం అన్నప్రసాదం తీసుకొని అటు వెళ్దాం షాపింగ్ మాల్కి అంటే రారా? ముందు వాళ్ళకు కూడా ఇష్టం ఉండాలిగా తీసుకురావడానికి, పిన్నామని ఇక్కడ తీసుకురావడానికి. అంటే ఒక ప్రయత్నం చేస్తే ఒక ప్రయత్నం చేస్తే ఈ విధంగా అంటే ఒక ప్రయత్నం చేస్తే వచ్చే అవకాశం ఉంటుంది. నీవెందుకు రావట్లేదు, ఆశ్రమానికి ఎందుకు రావట్లేదు అంటే చెప్పే కారణాలు, మంత్రస్మరణ ఎందుకు కొనసాగట్లేదు అంటే చెప్పేటువంటి కారణాలు అంటే తప్పు నాది కాదు, తప్పు నాది కాదు, పరిస్థితులది. ఇక్కడ ఉంటుంది నేరం నాది కాదు డైలాగ్ మీరేనే ఉంటుంది, సినిమా డైలాగ్ ఉంటుంది కమ్మా, ఆకలిది. నేను దొంగతనం చేస్తే నాకేం అవసరం దొంగతనం చేయాల్సిన అవసరం? ఆకలి అవుతుంది కాబట్టి దొంగతనం చేస్తే ఆయన ఆకలి మానుకోమను, నేను ఎందుకు చేస్తా దొంగతనం?
అమ్మ అట్లా ఉంటుందా సాధన?
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.